నమస్తే రైతన్న, మా చేనులో పచ్చ పురుగు పడికి మొత్తం మొక్కలని జుట్లు జుట్లు తిని పాడేస్తుంది. మొక్క పైకి రాకుండా తలకాయలు తినేస్తుంది. అలాగే మీ చేనులో కూడా పడినాయి, ఒకసారి చూసుకోండి. ఇన్నాళ్ళు ముక్కిడిగాళ్ళకి మందు కలిపితే అవి లేదంటే ఇవి పడ్డాయి.
దేవుడు ఏదో ఒకటి నష్టం చేయక మానడా రైతుకి? మొన్నటి దాకా నేను ఇట్లా తప్పుడు అది ముక్కిడిగాళ్ళు ఉన్నాయని బాధపడుతుంది, దానికి మందు కలిపినాము. కానీ ఇప్పుడు చూడు, మళ్ళీ పచ్చ పురుగు నిలిచినాడు. ఉన్నేటి ఉన్నట్ల మొక్కలు తినేస్తే పచ్చ పురుగు. ఈ చిన్న మొక్కల్లో ఇప్పుడు రావాలి అది. చూడండి, ఎట్లా తింటుంది చూడు, అది వచ్చిన మొక్కని తినేస్తుంది. పచ్చ పురుగు మరే నాలుగు ముక్కిడిగాలనుకుంటే ఇది తింటుంది, ఇది చావదా అని.
ఇలాంటివి ఉన్నాయని మందు కలిపితే, స్ప్రే చేస్తే పచ్చ పురుగు ఇవి తింటుండే మత్తెక్కిపోతున్నాయి. ఒక మొక్క కొట్టిందంటే అయిపోయి చచ్చిపోతాయి.
రైతన్నలు ముక్కిడిగాళ్ళకి మందు కలిపినామని ఆనందపడకండి. దేవుడు పచ్చ పురుగు ఇడిచినాడు చూడండి. మా దాంట్లోనైనా మీ దాంట్లో కూడా ఉందో ఒకసారి చూసుకొని చెక్ చేసుకోండి రైతన్నలారా. ఇదిగో నేను ఆల్రెడీ ఈరోజు మా బాబన్ చేనులో ఉన్నాను.
మొత్తం ఇగో మా భార్య నేను ఎట్లా ఏరుతున్నాం చూడు పచ్చ పురుగుని. ఇన్నాళ్ళు ముక్కిడిగాళ్ళు ఏరినట్టు ఇప్పుడు మేము పచ్చ పురుగు ఏరుతున్నాం. అంటే ఏమన్నా పక్కన ఆయనది నేష బాలకృష్ణ చేను శనక్కాయ ఉండే దానికి గిన్నె వచ్చినాయో మరి ఏమో తెలియదు. ఒకసారి చెక్ చేసుకోండి రైతన్నలారు, ఇబ్బంది పడేరు. పచ్చ పురుగు కన్నె కొట్టేసి పడేస్తుంది
మొక్కల్ని. ఇదిగో తినే తింటుంది, అది తినదులే అనుకున్నారేమో, తిని పాడేస్తుంది. ఇదిగో ఇట్లా కొట్టేస్తుంది చూడు మొక్కల్ని. చూడండి పచ్చ పురుగు చూసుకోండి ఒకసారి రైతన్నలు. ముక్కిడిగాళ్ళకి ఆనందంగా మందు కలిపినామని ఉంటే ఈ పచ్చ పురుగు తినేస్తుంది చూడండి, చూసుకోండి ఒకసారి. ఇట్లా పులుసు తినేస్తుంది చూడు, అది పచ్చ పురుగు చూడు, చూసుకోండి ఒకసారి.